Hello hi friends, welcome to my channel. నేను దుబాయ్లో మీ telugu అమ్మాయిని. ఇవాళ సండే స్పెషల్ నాటుకోడి కూర ఎలా చేయాలో చూపించబోతున్నాను ఈ వీడియోలో. మీకు కనుక నా వీడియో నచ్చినట్టయితే మీరు కూడా తప్పకుండా ట్రై చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు ఈ చికెన్ కూర ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ప్రాసెస్ లేకైతే వెళ్ళిపోదాము. 1 కేజీ నాటుకోడి కూర తీసుకొని శుభ్రంగా వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకొని ఒక 4 సార్లు అయితే నేను వాష్ చేసుకొని పక్కన ఉంచుకున్నాను. ఇప్పుడు ఒక కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని జీలకర్ర, అలాగే చెక్క, లవంగాలు, ఏలకలు, తర్వాత మిరియాలు వేసుకొని చిటపటిలాడిన తర్వాత ఆనియన్స్ 2 ఆనియన్స్ కట్ చేసుకొని వేసాను అనమాట. తర్వాత పచ్చిమిర్చి, కరివేపాకు కూడా వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని అల్లం వెల్లుల్లి ఫ్రై అయిన తర్వాత టమోటా ముక్కలు, తర్వాత 1 టీ స్పూన్ సాల్ట్ వేసుకుంటే మనకు టమోటా మంచిగా కుక్ అవుతుంది తొందరగా. తర్వాత ముందుగా వాష్ చేసుకున్న చికెన్ ముక్కలు అందులో వేసేసుకొని మంచిగా కలుపుకొని 1 టీ స్పూన్ సాల్టు, 1 టీ స్పూన్ పసుపు వేసుకొని మంచిగా కలుపుకొని మూత పెట్టేసి ఒక 10 మినిట్స్ అలా వాటర్ అంతా ఎగిరిపోయి ఆయిల్ పైకి తేలినంత వరకు కుక్ చేసుకుందాము. ఇప్పుడైతే ఇది మేము ఉండే దగ్గర కిచెన్ అనమాట. అందరికీ షేరింగ్ ఈ ఫ్రిడ్జ్, ఎంతమంది ఉంటే అంతమందికి షేరింగ్ అనమాట. అలాగే కిచెన్ కూడా చూసారా, ఒక్కొక్కరికి ఒక కబోర్డ్ అనమాట. మనకైతే ఆల్మోస్ట్ చికెన్ అయితే ఫ్రై అయిపోయింది. ఇప్పుడు నీళ్ళు ఆయిల్ అంతా పైకి వచ్చినప్పుడు 2 టీ స్పూన్లు కారము, 2 టీ స్పూన్లు ధనియాల పౌడరు, 1 టీ స్పూను జీలకర్ర పొడి, 1 టీ స్పూను గరం మసాలా పొడి, 1 టీ స్పూను చికెన్ మసాలా వేసుకొని మంచిగా కలుపుకొని తగినన్ని వాటర్ పోసుకోవాలి. నేను ఎందుకంటే కుక్కర్ నా దగ్గర చిన్నది ఉందన్నమాట, అందుకని నేను ఇందులో అయితే మంచిగా వీడియో కనిపిస్తుందని ఇందులో చేశాను. ఇప్పుడు నేను ఇది కుక్కర్లోకి ట్రాన్స్ఫర్ చేస్తున్నాను అనమాట. మనకు నాటుకోడి కుక్కర్లో ఉడకపెట్టుకుంటే మంచిగా కుక్ అవుతుంది. ఇప్పుడు నేనైతే ఇది నాకు 10 విజిల్ వచ్చినంత వరకు నేను కుక్ చేశాను అనమాట. 10 విజిల్ వచ్చిన తర్వాత దించేసి మనకు ఆల్మోస్ట్ చికెన్ అయితే ఉడికిపోయింది చూసారా.
మంచిగా ఉడికిపోయింది, మంచి స్మెల్ కూడా వచ్చేస్తుంది. ఇంకా లాస్ట్ ఇంకొక బౌల్లోకి నేను సర్వ్ చేసుకొని లాస్ట్ కొత్తిమీర చల్లుకుంటే ఎంతో టేస్టీ అయిన నాటుకోడి కూర అయితే రెడీ అయిపోయింది. చూసారా ఎంత బాగుందో, చాలా అంటే చాలా బాగుంది. ఇంకా అయితే ప్లేట్లో పెట్టుకొని తింటున్నాము. ఇప్పుడు వచ్చి దుబాయ్లో టైము 3 అవుతుంది. ఇప్పుడు తింటున్నాం అనమాట లంచ్ మేము. ఇంకా నాటుకోడి కూర వేసుకొని వేడి వేడి అన్నం, పొద్దున్న ఏమి తినలేదు, చాయ్ తాగాము. ఇప్పుడు వచ్చి అన్నం తింటున్నాము. పొద్దుంది మధ్యాహ్నది రెండుది కలిపి ఒకటేసారి లాగి చేశానమాట. ఇంకైతే టేస్ట్ చేసి చెప్తాను ఎలా వచ్చిందో. చూసారా కదా ఫ్రెండ్స్, ఎంత సాఫ్ట్గా ఉడికిందో చికెను. కుక్కర్లో ఉడకపెట్టాం కాబట్టి. ఇంకైతే టేస్ట్ చేసి చెప్తాను ఎలా ఉందని. టేస్ట్ అయితే చేస్తున్నాను అనమాట. చాలా బాగుంది ఫ్రెండ్స్, సూపర్ అనమాట. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Please subscribe. Bye.